ఓం గం గణపతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు రేణుకా ప్రసాద్. నేను వాస్తు, జ్యోతిష్యం, న్యూమరాలజీ, ముహూర్తాలకు సంబంధించిన విషయాలు అడ్వైజ్ చేస్తూ ఉంటాను. మనం ముందు వీడియోలో ఇండివిజువల్ హౌసెస్కి బాల్కనీలు ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలనే విషయాన్ని తెలుసుకున్నాం. అయితే ఈరోజు మనం అపార్ట్మెంట్లలో ఫ్లాట్స్కి వాస్తు ప్రకారం బాల్కనీలు ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా మనం ఫ్లాట్ ఎంత వాస్తు ప్రకారం ఉన్నప్పటికీ కూడా బాల్కనీలు కనుక సరైన విధంగా సరైన ప్లేస్లో కూడా లేకపోతే మనం సత్ఫలితాలను పొందలేము. అందుకు బాల్కనీలు కూడా చాలా ఖచ్చితమని అనమాట. మనం అపార్ట్మెంట్లో కొనుక్కునేటప్పుడు బాల్కనీలు కూడా ఖచ్చితంగా మనం చూసుకోవాలన్నమాట. అయితే సాధారణంగా బాల్కనీలు ఒక్కొక్క ఫ్లాట్కి, ఇప్పుడు ఇది ఒక ఇండివిజువల్ ఫ్లాట్ అనుకుందాం, ఒక నాలుగైదు రకాలుగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అవి ఏ విధంగా ఉంటే మంచిది, ఏ విధంగా ఉంటే మంచిది కాదు వాస్తు ప్రకారం అనే విషయాలు ఈ రోజు తెలుసుకుందాం. సాధారణంగా కొన్ని ప్లాట్స్కి బాల్కనీలు ఎలా ముందు వైపుకి అంటే ఈ విధంగా ఈ విధంగా వస్తాయన్నమాట. అయితే ఈ విధంగా ముందు వైపుకి వచ్చే బాల్కనీల్లో తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పశ్చిమ వాయవ్యంలో కానీ, దక్షిణ ఆగ్నేయాన్ని కానీ వచ్చే బాల్కనీలు సత్ఫలితాలను ఇస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనం తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పడమర వాయవ్యంలో కానీ, దక్షిణ ఆగ్నేయంలో కానీ వచ్చే బాల్కనీలు మనం చూసుకుని మనం ఫ్లాట్ కొనుక్కోవాలన్నమాట. అదేవిధంగా ఈ బాల్కనీల యొక్క ఎంట్రన్స్ తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పడమర వాయవ్యంలో కానీ, దక్షిణాగ్నేయంలో కానీ ఉండాలి. అదేవిధంగా కొన్నింటికి ఇలా ఆగ్నేయంలో కూడా, అంటే ఇలా మొత్తం తూర్పు వైపున ఫుల్గా బాల్కనీ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయన్నమాట. ఉన్నప్పుడు ఎంట్రన్స్ ఈశాన్యంలో ఉండాలి. ఒకవేళ ఆగ్నేయాన్ని కూడా ఎంట్రన్స్ ఉంటే మనం దీన్ని తక్కువగా వాడుకోవాలన్నమాట. అంటే మనకి ఆ అవసరం ఎంతవరకు అది చూసుకుని ఆ పని అయిన వెంటనే ఈ డోర్ క్లోజ్ చేసేసుకోవాలి. ఎందువల్లంటే ఈ ఫ్లాట్ మొత్తానికి ఇది తూర్పు ఆగ్నేయం డోర్ అవుతుంది కాబట్టి ఈ డోర్ని మనం తక్కువగా వాడుకోవాలి. అదే విధంగా ఉత్తర ఈశాన్యంలో కూడా మనకి ఇలా బాల్కనీ వచ్చినప్పుడు, మనకి ఉత్తర ఈశాన్యంలో కూడా ఈ విధంగా బాల్కనీ వచ్చినప్పుడు ఉత్తర వాయువు అంటే మొత్తం ఉత్తరంలో కూడా ఇలా బాల్కనీలు ఉండే ఫ్లాట్లు ఉంటాయి అన్నమాట. ఇలా ఉన్నప్పుడు కూడా ఎంట్రన్స్ మనకి ఖచ్చితంగా ఉత్తర ఈశాన్యంలోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ గదిలోంచి కానీ ఉత్తర వాయవ్యంలోంచి బాల్కనీకి ఎంట్రన్స్ ఉండకూడదు అనమాట. అలా ఈ విధంగా ఏదైనా తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో ఈ విధంగా బాల్కనీలు ఉంటే ఆ ఫ్లాట్లు మనకి సత్ఫలితాలు ఇస్తాయి అనమాట. వీటికి ఎంట్రన్స్ తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ ఉండాలి. అదే విధంగా పశ్చిమ వాయువులో బాల్కనీ, ఇది కూడా మనకి సత్ మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ విధంగా ఉన్న బాల్కనీ కూడా మనకి మంచిదే అనమాట. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నైరుతి బెడ్రూమ్ కి బాల్కనీలు ఉండకూడదు. ఇది చాలా ముఖ్యమైన విషయం. అంటే కొన్ని వాటికి ఏం చేస్తున్నారంటే ఇక్కడ సిట్ ఏరియా అని చెప్పి ఇలా కూర్చోవడానికి బాగుంటుందని చెప్పి ఇలా బాల్కనీ ఇచ్చి బెడ్రూమ్ లోంచి ఇలా ఎంట్రన్స్ ఇస్తున్నారు. ఈ వాళ్ళు ఏమంటున్నారంటే ఈ బెడ్రూమ్ కి ఈ గుమ్మం వాయవ్యం, ఈ గుమ్మం ఆగ్నేయం అవుతుంది కదా, ఇలా కానీ ఇలా కానీ అనుకుంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మొత్తం మన ఫ్లాట్కి ఇది నైరుతి ఓపెన్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ బెడ్రూమ్ కి బాల్కనీలు ఉండకూడదు, నైరుతిలో ఏ విధమైన బాల్కనీలు ఉండకూడదు అనమాట. ఆ విధంగా చూసుకుని మనం ఫ్లాట్ ఎంచుకునేటప్పుడు ఎంచుకోవాలి. అదే విధంగా కొన్ని ఫ్లాట్స్ కి పూర్తిగా చుట్టూ అంటే నాలుగు వైపులా బాల్కనీలు ఉంటాయి. అంటే ఇలాగా ఇలాగా పూర్తిగా నాలుగు వైపులా బాల్కనీలు ఉంటాయి. అలా ఉన్న ఫ్లాట్లు కూడా తీసుకోవచ్చు. అయితే ఆ నాలుగు ఫ్లాట్లకి ఏంటంటే ఖచ్చితంగా ఎంట్రన్స్ మాత్రం ఉచ్చు భాగాలైన తూర్పు ఈశాన్యంలో కానీ, ఉత్తర ఈశాన్యంలో కానీ, పడమర వాయవ్యంలో కానీ, దక్షిణాగ్నేయంలో కానీ మనకి బాల్కనీలు ఉంటే అవి సత్ఫలితాలు ఇస్తాయి. అదే విధంగా కొన్ని ఫ్లాట్స్ లో ఏం చేస్తారంటే ఇక్కడ చూడండి, ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే కొన్ని ఫ్లాట్స్ కి లోపల వైపుకి బాల్కనీలు ఇస్తారు. అంటే ఇలా మనకి ఫ్లాట్ ఎలా ఉంటే ఇక్కడికి బాల్కనీ ఇస్తారు. ఇచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ ఈ ఆగ్నేయం ఇలా పెంచుకుని ఇక్కడ ఇలా గోడ ఇలాగా దీనికి ఇలా సరిపెట్టేస్తారు అనమాట. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ కట్టుకోకూడదు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఫ్లాట్కి ఆగ్నేయం పెరిగిపోతుంది అనమాట. ఖచ్చితంగా ఈ లైన్ ఇలా ఉండాలి. అంటే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే మన అపార్ట్మెంట్కి ఉన్నటువంటి స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పాడు చేసుకోకూడదు. అది గుర్తుంచుకోవాలి మీరు. ఎలాగంటే మనకి ఉన్నటువంటి ఈ స్క్వేర్ ని, అంటే ఇప్పుడు చూడండి ఇక్కడ బాల్కనీ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఎలా బాల్కనీ లేకపోతే ఇక్కడ మనకి స్క్వేర్ ఇక్కడ అది లేకపోతే ఈ స్క్వేర్ పాడైపోయినట్టే. అందువల్ల ఎలా ఉన్నా ఇది తప్పు అనమాట. ఖచ్చితంగా మనం ఇక్కడ ఇలా స్క్వేర్ ఉండి బాల్కనీ ఉండాలి. అదే విధంగా ఉత్తర ఈశాన్యంలో బాల్కనీ వచ్చినప్పుడు ఈ బెడ్రూమ్ ఇలాగా పెంచేసుకుని ఇదేమో ఈ ఈ గోడ కట్టుకోవట్లేదు, ఈ బెడ్రూమ్ పెంచుకుంటున్నారు, ఇక్కడ బాల్కనీ వస్తుంది. ఇది కూడా తప్పే అనమాట. ఎందువల్ల అంటే ఇక్కడ ఈ ఫ్లాట్కి ఇలా ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది. ఇది కూడా మీరు చూసుకోవాలి. ఖచ్చితంగా మనకున్న స్క్వేర్ ని పాడు చేసుకోకూడదు. ఈ విధంగా మనకి స్క్వేర్ ఉండాలన్నమాట. అలాగే పడమర వైపును కూడా అంతే, ఈ ఈ గోడ లేకుండా ఉండకూడదు అనమాట. ఖచ్చితంగా పడమర వాయువ్యంలో ఇది ఉండి ఆ బాల్కనీ తర్వాత ఉండాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, చూసుకోవాలి. ఆ విధంగా ఏర్పాటు చేసుకోవడం వల్ల మనం సత్ఫలితాలు పొందుతాం. అదే విధంగా కొన్ని ఫ్లాట్స్ కి తూర్పు వైపున బాల్కనీ ఉంటుంది, అలాగే పడమర వైపున కూడా బాల్కనీ ఉండొచ్చు. అంతేగాని మనకి తూర్పు లేకుండా పడమర వైపున బాల్కనీ ఉన్నాయి కూడా కొద్దిగా ఇబ్బంది పెడితే అయినా పర్వాలేదు. ఎందుకంటే రెండు వైపులా బాల్కనీ రావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కుదరదో, అవి కూడా చూసుకోండి. అదే విధంగా దక్షిణ వైపుని దక్షిణాగ్నేయం బాల్కనీ థర్డ్ ప్లేస్ అనమాట. అంటే మీరు ముందుగా చూసుకోవాల్సింది ఏంటంటే తూర్పు ఈశాన్యంలో కానీ ఉత్తర ఈశాన్యంలో కానీ పడమర వాయవ్యంలో కానీ ముందుగా బాల్కనీలు వచ్చేటట్టు మనం ఏర్పాటు చేసుకుని చూసుకోవాలన్నమాట. అవి మనకి సత్ఫలితాలు ఇస్తాయి. దక్షిణాగ్నేయం కూడా మనకి ఇది కూడా పెద్ద పర్వాలేదు కానీ అంత మంచిది కాదు. ఎందువల్లంటే మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనకి కింద ల్యాండ్ ఏ విధంగా అయితే స్క్వేర్ కానీ రెక్టాంగిల్ కానీ ఉండి దానికి తూర్పు బాల్కనీ అంటే తూర్పు ఈశాన్యం పెరిగినట్టు, ఉత్తర బాల్కనీ అంటే ఉత్తర ఈశాన్యం పెరిగినట్టు, అలాగే పడమర బాల్కనీ అంటే వాయవ్యంలో పడమర వాయవ్యం పెరిగినట్టు, దక్షిణాగ్నేయం అంటే దక్షిణాగ్నేయం పెరిగినట్టు అనమాట. ఆ పెరిగిన దానికి మనం ఏం చేస్తామంటే అక్కడ అడ్డు పెట్టి వాటిలో మనం గుమ్మాలు ఇచ్చుకుంటాం బాల్కనీలోకి. ఆ విధంగా మీరు చూసుకుని ఈ మూడు దిక్కులు, తర్వాత ఈ ఆగ్నేయం, ఈ ఆగ్నేయం కంటే కూడా ఈ మూడు మంచి, అది కానప్పుడు ఈ ఆగ్నేయం కూడా పర్వాలేదు అనమాట. అలా చూసుకుని మీరు బాల్కనీలు ఏర్పాటు చేసుకోవాలి. అదే విధంగా బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాంపౌండ్ వాల్ మీదకి రాకూడదు. అంటే మనకి ఇలా చుట్టూ కాంపౌండ్ వాల్ ఉందనుకోండి, ఈ బాల్కనీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కాంపౌండ్ వాల్కి లోపల వైపునే ఉండాలి. అదే విధంగా తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో ఉన్న బాల్కనీలు ఒక ఇంచు కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ మన ఫ్లోర్ కంటే పల్లంగా ఉండాలి. అంటే ఇప్పుడు తూర్పు ఈశాన్యంలో ఇలా బాల్కనీ ఉందనుకోండి, తూర్పు ఈశాన్యంలో ఈ విధంగా బాల్కనీ ఉంటే ఈ బాల్కనీ ఈ బాల్కనీ ఖచ్చితంగా మన ఫ్లోర్ లెవెల్ కంటే వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పల్లం ఉండాలి. అదే విధంగా ఉత్తర ఈశాన్యంలో బాల్కనీ కూడా వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పల్లం ఉండాలి. ఇకపోతే పడమర వాయువ్యంలో కానీ దక్షిణాగ్నేయం కానీ ఉన్న బాల్కనీ ఫ్లోర్ లెవెల్ అంటే నీటి వాటాన్ని సరిపెట్టి ఉండాలి. అంతేకాని తూర్పు ఉత్తర బాల్కనీ, ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నా అంటే తూర్పు ఉత్తర బాల్కనీలు మొన్న ఒకసారి విజిటింగ్ వెళ్ళినప్పుడు ఏమైందంటే తూర్పున ఉన్న బాల్కనీ ఫ్లోర్ లెవెల్ కంటే ఎత్తుగా ఉంది, వాళ్ళు టైల్స్ వేసేసుకుని దాన్ని ఎత్తు చేసేసుకున్నారు అనమాట. అలా ఉండకూడదు. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం, మీరు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ మన ఫ్లోరింగ్ లెవెల్ కంటే తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో ఉన్న బాల్కనీలు పల్లంగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఏర్పాటు చేసుకుంటే మనం వాస్తు ప్రకారం సత్ఫలితాలను పొందుతాం. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే బాల్కనీలు ఎక్కువగా తూర్పు ఉత్తర ఈశాన్యాల్లో కానీ పశ్చిమ వాయవ్యంలో కానీ ఉన్న బాల్కనీలు మనకి సత్ఫలితాలను ఇస్తాయి. అదే విధంగా బాల్కనీ యొక్క తూర్పు ఉత్తరాల్లో ఉన్న బాల్కనీలు మన ఫ్లాట్ కంటే one and half one inch కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పల్ల ఉండాలి. అదేవిధంగా బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లోనూ కాంపౌండ్ వాల్ మీదకి రాకూడదు. అదేవిధంగా కాంపౌండ్ వాల్ మీద నుంచి మనం బాల్కనీ మీదకి ఎట్టి పరిస్థితులు కానీ మొక్కలు కానీ పాదులు కానీ ఏమి పెంచుకుని వాటిని కలిపేయకూడదు అనమాట. ఎందువల్లంటే అక్కడ వాస్తు ప్రకారం ఖాళీ ఉండాలని చెప్పి మేమేమో ఖాళీ ఇస్తాం. చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ కాంపౌండ్ వాల్ నుంచి బాల్కనీకి పాదులు వేసుకోవడం కానీ లేకపోతే పందిరేసి పాదులు పెట్టుకోవడం కానీ అటువంటివి చేస్తున్నారు. అలా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. చుట్టూ ఉన్న ఖాళీ ప్లేస్ని అందరూ చాలా జాగ్రత్తగా ఈ అపార్ట్మెంట్లో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఎవరు కూడా ఈ ప్లేస్ని పాడు చేసుకోకూడదు. ఈ ప్లేస్ ఖచ్చితంగా ఖాళీగా ఉంచుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు ఉత్తర గోడల మీద కానీ దక్షిణ పశ్చిమ గోడల మీద కానీ మన బాల్కనీలు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కకూడదు. ఆ రెండు కలిసిపోకూడదు అనమాట. అలా ఉంటే మనం వాస్తు ప్రకారం సత్ఫలితాలను పొందుతాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాద్, వైజాగ్, విజయవాడ క్యాంప్ కలదు. ఎవరైనా నన్ను సంప్రదించాలంటే అంటే వాస్తు కానీ, జ్యోతిష్యం కానీ, న్యూమరాలజీ కానీ, ముహూర్తాల విషయాలు కానీ నన్ను సంప్రదించాలంటే ఈ స్క్రీన్ మీద వచ్చే నెంబర్ తీసుకుని మా వద్ద అపాయింట్మెంట్ తీసుకోండి.